భూస్వామ్య సామ్రాజ్యవాద సంస్కృతులపై కవిత్వ యుద్ధం చేసిన పైడి తెరేష్ బాబు యాభై ఒక్క ఏళ్ల చిన్న వయసులోనే రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన కాలం చేయడం తెలుగు సాహితీ సామాజిక ఉద్యమ శక్తులకు చాలా బాధాకరమైన విషయం. చారిత్రకంగా కాలం చెల్లినా ఇంకా ఇంకా కుళ్ళి కంపు కొడుతూ కొనసాగుతున్న ఫ్యూడల్ వ్యవస్థ, దాని సాంఘిక నిర్మాణ రూపమైన నిచ్చెనమెట్ల వర్ణ కుల వ్యవస్థలు, వాటి వికృత క్షీణ సంస్కృతులు మొత్తంగా భారత సమాజాన్ని, ముఖ్యంగా దళితులను అవమానకరమైన అణచవేతకు గురిచేస్తోంది. పైడి తెరేష్ బాబు కవిత్వం పీడిత ప్రజల, ముఖ్యంగా దళితుల ఆగ్రహావేశ ఆక్రోశాల కంఠభాస్వరమై నిప్పులుగక్కింది. పంతొమ్మిది వందల అరవై మూడులో ఒంగోలు పట్టణంలో కళారంగ ప్రవేశమున్న దళిత కుటుంబంలో పుట్టిన తెరేష్ బాబు పద్నాలుగేళ్ల వయసుకే తబలా వాయిద్యకారునిగా గుర్తింపు పొందాడు. అతనిలోని సాహితీ కళా పిపాసన పసిగట్టిన దారా రామనాథ శాస్త్రి, పింగళి పాండురంగారావు లాంటి వారి ప్రోత్సాహంతో తనలోని సాహితీ జిజ్ఞాసను మెరుగుపరుచుకునే అవకాశం లభించింది. కారంచేడు సంఘటన పంతొమ్మిది వందల ఎనభై ఏడుకు ముందే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇరవై రెండేళ్ల వయసుకే శరసంధానం కవితా సంకలనాన్ని తన తొలి బాణంగా పైడిశ్రీ పేరుతో వదిలాడు. చీకటి శక్తుల పతనం కోసం ఇదిగో శరసంధానం, ఈ చైతన్య యాగంలో అయితే కాని ప్రాణం పతనం. చీకటి శక్తుల పతనం కోసం చేస్తున్న ఇదిగో శరసంధానం, ఈ చైతన్య యాగంలో అయితే కాని ప్రాణం పతనం అంటూ సాహిత్య సామాజిక రంగ ప్రవేశం చేసిన తెరేష్ బాబు తర్వాత నిశాని కవితతో దళిత సమస్యపై చర్చోపచర్చలకు కారణమైనాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వెలువడిన అల్పపీడనం కవితా సంకలనం సాహితీ విమర్శకులను కూడా ఆకట్టుకుంది. అదే సంవత్సరం వెలువడిన హిందూ మహాసముద్రం కావ్యం హిందువుల పేరిట సాగించే మతోన్మాదపు అమానుషత్వంపై, ఫాసిస్టు స్వభావంపై, వర్ణకుల వ్యవస్థల సమర్థకులపై విరుచుకుపడి ఎండగట్టిన రచన అది. తెరేష్ బాబు పాడగా క్యాసెట్ రూపంలో ఇది మొదట వెలువడింది. సామ్రాజ్యవాదపు ఆర్థిక రాజకీయ ఆధిపత్యాలే కాక సాంస్కృతిక దాడిని స్పష్టంగా గుర్తించి ఎదుర్కోవాల్సిన అవసరాన్ని ఎలుగెత్తి చాటిన వారిలో తెరేష్ బాబుని తప్పనిసరిగా పేర్కొనాలి. యుద్ధం కన్నా యుద్ధ భయం దుర్భరం, సైనిక దాడి కన్నా సాంస్కృతిక దాడి ప్రమాదకరం. యుద్ధం కన్నా యుద్ధ భయం దుర్భరం, సైనిక దాడి కన్నా సాంస్కృతిక దాడి ప్రమాదకరం.
అంటూ సామ్రాజ్యవాద ప్రపంచీకరణ ప్రమాదాన్ని గుర్తించకుండా దాని ఆర్థిక దోపిడీ విస్తరణ తత్వాన్ని, టీవీ లాంటి సాంస్కృతిక రూపాలలో అది విసురుతున్న మార్కెట్ మాయాజాలాన్ని, భావజాల వలలను కనిపెట్టకుండా భ్రమలలో చిక్కుకున్న వారి కళ్ళు తెరిపించడాన్ని తన కవిత్వంలో ఒక భాగం చేసుకున్నాడు తెరేష్ బాబు. ఉద్యమాల గురించి చాలా శాస్త్రీయమైన నిర్వచనాన్ని ఖచ్చితంగా ఇలా చెప్పాడు. శస్త్రచికిత్స చేయడం ఉద్యమం, కాకుల్ని కొట్టి గద్దలకేసే ఫార్ములాన్ని ధ్వంసం చేయడం ఉద్యమం. శస్త్రచికిత్స చేయడం ఉద్యమం, కాకుల్ని కొట్టి గద్దలకేసే ఫార్ములాల్ని ధ్వంసం చేయడం ఉద్యమం అన్న తెరేష్ బాబు పంక్తులను ప్రస్తుతం రెండు రాష్ట్రాలైన తెలుగు జాతి అవగాహన చేసుకుని తమకు అన్వయించుకోవడం చారిత్రక అవసరం. పాత సామెత ఏమిటంటే, గొర్రెలు తినేవాడు పోయి బర్రెలు తినేవాడు వచ్చినట్టు అని. ఇప్పుడు తెలుగు వాళ్ళందరూ ఆలోచించాల్సినది ఏమిటంటే, బర్రెలు తినేవాళ్ళు పోయారు సరే, గొర్రెలు తినేవారిని నెత్తిన పెట్టుకుందామా అని. తెరేష్ బాబు కవిత్వాన్ని కవిత్వం కోసం రాయలేదు. విశిష్ట పదగుంబనలతో పాఠకుణ్ణి నిశ్చేష్టుల్ని చేయడం కోసం రాయలేదు. వర్తమాన సామాజిక వ్యవస్థలో మౌలిక మార్పుల్ని సాధించే భావ విప్లవాన్ని సృజించడమే అతని లక్ష్యం. ప్రజా చైతన్యంతో దోపిడీ పీడనల అణచివేతల వ్యవస్థలన్నీ నేలమట్టం కావాలన్నదే అతని లక్ష్యం. దాని భారాన్ని మనపై మోపి అతను వెళ్ళిపోయాడు. అతన్ని స్మరించుకోవడం, లక్ష్య సాధనకు పునరంకితము కావడం అతనికి మనమిచ్చే నిజమైన నివాళి. మిత్రులారా, ఇది పైడి తెరేష్ బాబుకు సంబంధించిన కొంత సమాచారం.
నీ ప్రేమలేఖ చూశా నే గాయపడిన చోట, నీ ప్రేమలేఖ చూశా నే గాయపడిన చోట, ఒక దీపకళిక చూశా నే శలభమైన చోట, నీ ప్రేమలేఖ చూశా నే గాయపడిన చోట.
ఈ వీడియో నచ్చినట్లయితే మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాధ కలుగనీయనని బాస నీవే చేశావు.
మీ కామెంట్స్ని తెలియజేయండి. మీ మిత్రుడు doctor G V Krishnaiah. Thank you.
బాధ కలుగనీయనని బాస నీవే చేశావు, బాస నీవే చేశావు. పరిహాసరేఖ చూశా, పరిహాసరేఖ చూశా, నే తూలిపడిన చోట ఒక దీపకళిక చూశా, నే శలభమైన చోట నీ ప్రేమలేఖ చూశా, నే గాయపడిన చోట.